నమస్తే, welcome to 3TTV news.
BG-3 పత్తి విత్తనాలు, BG-3 పత్తి విత్తనాలు ప్రభుత్వానికి ప్రభుత్వ అనుమతి లేదు, ఓకేనా? ప్రభుత్వం దీని మీద గట్టి నిఘా అనేది మన వ్యవసాయ శాఖ పెట్టడం జరిగింది. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో పొలంలో ఏపీయొద్దని, రైతులు చేరొద్దని. ఆ టీంలో పోలీస్ శాఖ, వ్యవసాయ శాఖ మరియు పోలీస్ శాఖ జాయింట్గా టాస్క్ ఫోర్స్ టీంలను ఒక 15 ఏర్పాటు చేసుకున్నాము. చేసుకొని మన గత వారం నుంచి మనము
లో హెచ్డి టాలరెన్స్ పాజిటివ్ వచ్చింది. తర్వాత మీకు శాంపిల్ తీసేయండి, ఇక్కడ నేను పంచనామా రాస్తాను.
చెప్తారా సార్? బయట.
నా పేరు వెంకటేష్, నేను జిల్లా వ్యవసాయ అధికారి మహబూబ్ నగర్. మనము జిల్లాలో మన BG-3 పత్తి విత్తనాలు ప్రభుత్వ అనుమతి లేని విత్తనాలపై గట్టి నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. మనము జిల్లాలో ఒక 15 టాస్క్ ఫోర్స్ టీంలను మనం ఏర్పాటు చేసినాము. దాంట్లో మనకు నిన్న సాయంత్రం మనకు ఈ నకిలీ BG-3 విత్తనాలు, లూజ్ విత్తనాలు గోప్లాపూర్ గ్రామంలో, జడ్చర్ల మండలం సంబంధించి గోప్లాపూర్ గ్రామంలో రైతులకు విక్రయిస్తున్నారని సమాచారం మాకు అందింది. ఆ సమాచారం బేస్ చేసుకొని మేము దాడులు చేయడం జరిగింది. ఎర్లీ మార్నింగ్ దాడులు చేయడం జరిగింది. దీంట్లో 8 టీములు మనం పార్టిసిపేట్ చేసాము. మనకు ఈ దాడుల్లో మనకు 30 కిలోల వర్తు BG-3 ప్రభుత్వ అనుమతి లేని విత్తనాలను మేము స్వాధీనపరచుకున్నాము. దీని విలువ దాదాపు 1,50,000 రూపాయలు ఉంటుంది. ఈ BG-3 విత్తనాలను కొన్నా లేదా నిల్వ చేసినా ఇది చట్టపరంగా నేరము. దీని మీద ఖచ్చితంగా చర్యలు ఉంటాయి. ఎందుకంటే దీనికి ప్రభుత్వ అనుమతి అనేది లేదు. దయచేసి రైతులు ఇలాంటి రాత్రి రాత్రి వచ్చి దళారులాగా వచ్చి రైతులను మోసపుచ్చి ఇది కలుపు రాదని చెప్పి రైతులకు ఆ మాయ మాటలు చెప్పి ఇది అంటగట్టే ప్రయత్నం చేస్తారు. వాళ్ళు 1800 నుంచి 2000 రూపాయల కిలో అమ్ముతున్నారని చెప్పి మాకు సమాచారం ఉంది. ఇప్పుడు ఒక్కొక్క రైతులు మాకు దొరికిర్రు. ఇంకా మేము ఉచితంగా దాడులు అనేది రేపు నుంచి స్టార్ట్ చేస్తున్నాము. వచ్చి రాబోయే 15 రోజుల్లో విస్తృత దాడులు ఉంటాయి. మరి మేము దీనికి మాకు పోలీస్ శాఖ వారు బాగా సహకరిస్తున్నారు. ఇద్దరం జాయింట్గా ఆపరేషన్తో మేము చేస్తున్నాము. దీనికి ప్రజల సహకారం కూడా మాకు అవసరము. ఎవరైనా రాత్రిపూట మేము ఈ గ్రామానికి వచ్చి ఈ విధంగా లూజు విత్తనాలు అమ్ముతున్న కూడా సమాచారాన్ని దగ్గరలో ఉన్న వ్యవసాయ అధికారికి, అదేవిధంగా పోలీసు వారికి మాకు ఇన్ఫామ్ చేస్తే ఇలాంటి ప్రభుత్వ అనుమతి లేని BG-3 విత్తనాలను మనము నిరోధించిన వాళ్ళం అవుతాము. దయచేసి రైతులు టైంలో మాకు సమాచారం ఇవ్వాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా రైతులందరూ ఖచ్చితంగా లైసెన్స్ డీలర్ దగ్గరనే విత్తనాలు కొనుక్కోవాలి. విత్తనాలు కొన్నప్పుడు ఖచ్చితంగా రసీదు తీసుకోవాలి. అదేవిధంగా ఆ విత్తన ప్యాకెట్ని కూడా భద్రపరచుకోవాలి. విత్తనము పంట మనం వేసిన తర్వాత పంట పండే వరకు కూడా దాన్ని భద్రపరచుకోవాలి. ఆ మధ్యలో ఎలాంటి రైతు పంట నష్టం జరిగినా మనం రైతులకు కన్జ్యూమర్ ఫోరం ద్వారా లేకపోతే కంపెనీ ద్వారా మనం నష్టపరిహారం ఇప్పించే అవకాశం ఉంటుంది. ఇలాంటి దళాల ద్వారా బిల్లు లేకుండా, రసీదు లేకుండా కొని నష్టపోతే మనము రైతులకు ఎలాంటి సాయం చేయలేము. దయచేసి రైతులు దీన్ని గుర్తించాలని కోరుతున్నాము.
పోలీసులు మరియు అగ్రికల్చర్ అధికారుల సహాయంతో మూకుమ్మడిగా గోప్లాపూర్ గ్రామంలోని 8 ఇళ్లను ఐడెంటిఫై చేసి వాటిపై సెర్చ్ చేయగా గ్రామానికి చెందిన మధుసూదన్ రెడ్డి అనే వ్యక్తి ఇంట్లో 30 ప్యాకెట్ల వరకు అనాథరైజ్డ్ అండ్ అన్పర్మిటెడ్, పర్మిషన్ లేనటువంటి నకిలీ పత్తి విత్తనాలు ఉన్న లభ్యం జరిగింది. అటువంటి సంబంధించి ఎటువంటి రసీదులు కానీ ఎటువంటి రికార్డు కానీ చూపించలేదు. అటు వాటిని అగ్రికల్చర్ ఆఫీసర్ గారు ఇద్దరు పంచుల సమక్షంలో స్వాధీనం చేసుకొని అతనిపై ఫిర్యాదు చేయడం జరిగింది. అతనిపై చట్టరీత్యా చర్య తీసుకోవడం జరుగుతుంది.